దూర దూరాల నుంచి వస్తూ ఉన్నారు. వచ్చి ఇక్కడ గడిపేటువంటి తరుణంలో కొంతమంది వాళ్ళు కూడా దూర దూరాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కలుసుకొని మాట్లాడుకుని మరి ఆత్మీయంగా ఒకరినొకరు ప్రోత్సహించుకునేటువంటి ప్రక్రియ కూడా సహజంగా జరుగుతుంది. సహజంగా పక్కన వాళ్ళు పలకరిస్తాం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని, మేము ఫలానా ప్రాంతం నుంచి వచ్చాం, మేము ఫలానా ప్రాంతం, ఓ సంతోషం అని ఒక డే గడిపినట్లయితే ఆటోమేటిక్గా ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, ఫెలోషిప్ లేక సహవాసం ఏర్పడుతుంది. మంచిదే. ఈ సహవాసం ఒకరి ఫోన్ నంబర్ ఒకరు తీసుకొని వాళ్ళు గృహాల దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుని సంభాషించుకునేటువంటి ప్రక్రియ కూడా జరుగుతుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కొంతమంది స్త్రీలు చక్కగా పక్కన వాళ్ళని కలుసుకొని మాట్లాడుకొని దేవుని కొరకు, దేవుని వాక్యం విని మనం కూడా దేవుని కొరకు ఇలా ఇలా చేద్దామని రేపబడి పరిచయాలు ఏర్పరచుకొని చక్కగా ఫోన్లో ప్రేయర్స్ చేసుకుంటా ఉన్నటువంటి ప్రక్రియ కూడా జరుగుతుంది. మంచిదే, అది మంచిదే. నేను మీకు చెప్పేది ఏంటంటే, క్రొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. తండ్రి సన్నిధిలో కనిపించారు కాబట్టి, తండ్రి సన్నిధికి వచ్చారు కనుక ఇక వీళ్ళతో మనం ఎంత లోతైన సహవాసమైనా చేయొచ్చు అని మీరు పొరపాటున కూడా అనుకోవద్దు. కొంతమంది స్నేహభావాలు ఎక్కడ దాకా వెళ్తాయంటే ఒకరి అవసరతలు ఒకరు చెప్పుకొని డబ్బులు ఇచ్చుకునే దాకా వెళ్తాయి. డబ్బు వ్యవహారం జరుగుతుంది. ఒకరికొకరికి ఫ్రెండ్షిప్ ఏర్పడ్డ తర్వాత ఒకరినొకరు విజిట్ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ డబ్బుల దగ్గర ఖచ్చితంగా శత్రుత్వం ఏర్పడిద్ది. నేను ముందే చెప్తున్నాను, స్థానిక సంఘ బిడ్డలు కావచ్చు, బయట నుంచి వచ్చి సన్నిధిలో ఆనందించాలనుకున్న వాళ్ళకి కావచ్చు, అందరికీ క్షేమకరంగా హెచ్చరికిస్తున్నా. ఎవరైనా మీకు క్రొత్తవారు పరిచయం ఏర్పడితే అతి చనువు, అతి చొరవ మంచిది కాదు, జాగ్రత్త. ఇంతవరకు జరగలేదు దేవుని కృపలో. ఏది ఇప్పుడు ఈ 2 yearsలో ఈ లైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి గ్యాదర్ అయ్యే వాళ్ళ దగ్గర జరగలేదు. కానీ మనం మంచి అని అనుకున్న ప్రతి దానిలో నుంచి సైతాన్ ఎంటర్ అవుతాడు. మనం మంచి అనుకుంటాం, అందులోకి వాడు ఎంటర్ అవుతాడు. ఒక క్యాన్ పాలు, పాల క్యాన్లు తెలుసా మీకు, ఇంత ఎత్తు ఉంటాయి క్యాన్ పాలే, మంచిది పాలు. ఒక్క డ్రాప్ సైనైడ్ వేస్తాడు వాడు. సైనైడ్ అంటే తెలుసా? నాలుక టచ్ చేస్తే సస్తారు.
ఒక్క డ్రాప్ వేసేస్తాడు, అయిపోద్ది. మనం మంచి అనుకున్న ప్రతి దానిలోకి వాడు ఎంటర్ అయ్యి మనల్ని డిస్టర్బ్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాడు. దీని గురించి నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎందుకో దేవుని ప్రేరణతో మళ్ళొక్కసారి చెప్పాలనిపించింది, చెప్తున్నాను. ఉదాహరణకి ఏ ఏ మంచిది ఏదో అందులో నుంచి వాడు ఎట్ట ఎంటర్ అవుతాడో నేను మీకు చూపిస్తాను కొన్ని విషయాలు. అవి ఓపెన్ చేసి చెప్తే కానీ మీకు అర్థం కాదు నిజమేనన్నా అని. ఉదాహరణకి ఫెలోషిప్ మంచిది, స్నేహం మంచిది, పరిశుద్ధులు కలిసి ప్రార్థించటం, ప్రకటించటం, పరిచర్య చేయటం మంచిది. కానీ ఈ మంచి హద్దుల్లో ఉన్నంత వరకే మంచి. హద్దు దాటిందంటే, మితం దాటి అమితం అయిందంటే కొంపలు మునిగే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు దగ్గర మొదలుపెట్టాను. దేవుడు ఇందులో నుంచి ఒక సందేశాన్ని మనకిచ్చునుగాక. డబ్బు దగ్గర మొదలుపెట్టాను. నేను ఇలాగా 2 లక్షలు ఇచ్చానండి, ఇట్లా పరిచయం అయ్యారు, చాలా ఆత్మీయులుగా కనిపించారండి, చాలా భక్తిగా కనపడ్డారు, చాలా అసలు నిజంగా అసలు వాళ్ళు ఎంత బాగా మమ్మల్ని నమ్మించారంటే అంత నమ్మించారండి. మా ఇంటికి తరచుగా వచ్చేవాళ్ళు, అసలు ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళం అండి మేము, అంత బాగుండేది. తర్వాత ఇట్లా నమ్మబలికి ఏదో అవసరమని 2 లక్షలు డబ్బులు తీసేసుకున్నారు మా దగ్గర. తర్వాత నుంచి ఇక మాతో మాట్లాడటం కట్ చేశారండి. మేము అడుగుతుంటే చిరాకు పడతా ఉన్నారు. చివరికి ఈ మధ్యకాలంలో నీ చేతనైంది చేసుకోపో అని రివర్స్ అయిపోతున్నారండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అట్లెట్లు ఇచ్చారమ్మా పెద్ద మొత్తం, 2 లక్షలు అంటే పెద్ద మొత్తం ఎలాగ ఇచ్చారు అంటే, మా వారు వద్దంటున్నా నేను బలవంతం పెట్టి ఇప్పించానండి. డబ్బుల దగ్గర శత్రుత్వం వస్తుంది, వద్దు, ఏదన్నా మనం కొద్ది గొప్ప మనకు ఇప్పుడు 2 లక్షలు అడిగారు, ఓ 10,000 20,000 మనకు ఉన్నదాన్ని వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దాం, ఇస్తే ఇచ్చారు లేకపోతే లేదు అంతవరకే. కానీ 2 లక్షలు అంటే మనం మధ్యతరగతి కుటుంబం, ఎక్కడ తెద్దాం అమ్మాయి మనం అని నా భర్త చెప్తున్నా వినకుండా, అదేంటండి దేవుని బిడ్డలండి, పరిశుద్ధులండి అని నేను ఇప్పించానండి. ఇప్పుడు పరిశుద్ధులు కాస్త దుర్మార్గుల్లా తయారయ్యారండి అని గందరగోళం అవుతుంటారు కొంతమంది. నేను చెప్తున్నా, విశ్వాసులనే కాదు సేవకులు అని నమ్మి అడ్డం ఉండి డబ్బులు ఇప్పించి బుక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓపెన్గా చెప్తున్నా, సేవకుడు, సేవకురాలు, సేవకులు అని నమ్మి వాళ్ళు ఏదో మా ఏరియాలో సేవ చేస్తున్నారు, మాకు అందుబాటులో ఉన్నారు, భక్తి కలిగిన స్థితిలో కనపడుతున్నారు, మంచి ఆత్మీయులు, పాపం ఏదో అవసరమంట అక్కరంట అని వాళ్ళు అడిగిన దానికి భోళాతనంతో పెద్ద మొత్తాల్లో డబ్బులు ఇప్పించి బుక్ అయిన వాళ్ళు ఉన్నారు. సహోదరుల మీద నేరం మోపాలని మాట చెప్పట్ల, సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా డబ్బు దగ్గర శత్రుత్వం ఏర్పడుతుంది.
ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాబట్టి దైవజనుడికి చేయాలనుకుంటే అడ్డాలుండి అప్పులు ఇప్పించటం కాదు, నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే ప్రార్థన చేయి. దైవజనుడు నిజంగా నేను చెప్తున్నాను, దేవుని పరిశుద్ధాత్మ సంబంధి అయిన వాడు అప్పులు తీసుకొని ఎగ్గొట్టడు. ఇది యథార్థం. ఎవరైనా సేవకుల్లో ఆ బాపతుంటే మరి దేవుడు మాటని గౌరవించి స్వీకరించి సాక్ష్యాన్ని కాపాడుకోండి. విశ్వాసుల దగ్గర నమ్మబలికి వాళ్ళని అడ్డం పెట్టి డబ్బులు తీసుకొని జలసాలకో లేకపోతే పనికిమాలిన వ్యవహారాలకో వాడుకొని విశ్వాసుల్ని బలిపశువులు చేసి వాళ్ళు దేవుని యందు అసహ్యపడేటట్టు పొరపాటును కూడా చేయవద్దు. ఏ సేవకుడైనా సేవ చేసేటప్పుడు డబ్బు కేంద్రంగా సేవ చేయొద్దు, దేవుడే కేంద్రంగా సేవ చేయాలి. సంఘానికి బాధ్యత చెప్పు, సంఘానికి బాధ్యత చెప్పు. సంఘము బాధ్యతలోకి వచ్చిందాకా వేచి ఉండు. కొంతమంది సేవకులు ఏం చేస్తారు, వాళ్ళని వీళ్ళని చూసి నేను కూడా మంచి మందిరం కట్టాలనుకుంటారు. వాళ్ళందరికీ మంచి మంచి కాస్ట్లీయెస్ట్ మందిరాలు ఉన్నాయి, అందుకే ప్రజలు బాగా వాటిని ఘనంగా చెప్పుకుంటున్నారు. నేను కూడా కాస్ట్లీ మందిరం ఒకటి కట్టాలని, డబ్బులు లేవు, సంఘం అంత కెపాసిటీలోకి రాలేదు. కానీ అప్పులు చేస్తాడు. అప్పులు తను సొంతంగా చేస్తాడు. కొంతమంది విశ్వాసుల్ని కూడా అడ్డం వాళ్ళ ద్వారా వాళ్ళ మధ్యవర్తిత్వం పెట్టి పైసలు తెస్తాడు. తెచ్చి మొత్తం చర్చికి పెడతాడు. పెట్టి ఒక చక్కని మందిరాన్ని తీర్చిదిద్దుతాడు. తీర్చిదిద్దిన తర్వాత విశ్వాసులు చిన్నగా అడుగుతూ ఉంటారు, అన్నయ్య మరి మనం డబ్బులు తెచ్చాము కట్టలేకపోతున్నాం, మీరు తెచ్చిన దగ్గర కడుతున్నారు, మరి నేను తెచ్చిన దగ్గర కట్టలేకపోతున్నారు అన్నయ్య, కొంచెం ఆలోచించండి అన్నయ్య అంటే, దైవజనుని అట్లా అడగొచ్చా? దైవజనుడి పరిస్థితి అంత మాత్రం గ్రహింపు లేదా మీకు? బుద్ధి లేదా? శాపం వచ్చిద్ది. ఏమొచ్చిద్దే? శాపం వచ్చిద్ది. దైవజనుడిని దుఃఖ పెట్టకూడదు, బాధ పెట్టకూడదు, శాపం వచ్చింది. ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడి చివరికి విశ్వాసి గతి ఏమైందంటే, ఎందుకు చేశాను ఈ తప్పు అనే పరిస్థితి వస్తుంది అనమాట. ఒకవేళ ఆమె భర్త లేకపోతే భార్య అవిశ్వాసులు అయి ఉంటే చివరికి ప్రభువును కూడా విసర్జించేంత ప్రమాదకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వీళ్ళు అడ్డం ఉండి ఇప్పించారు, ఆయనేమో దాన్ని మందిరానికి పెట్టాడు, నేను దేవునికే కదా పెట్టాను అంటాడు. నిజమే కదా అని వాళ్ళు అక్కడ పరిస్థితి కనపడుతుంది కాబట్టి మౌనం అవుతారు.
మరి వీళ్ళు ఎవరి దగ్గర అయితే అడ్డం ఉండి తెచ్చారో వాళ్ళు వచ్చి వీళ్ళని పొడుస్తూ ఉంటారు. అమ్మా పాష గారికి ఇచ్చాము, మందిరానికి ఇచ్చాము, అది ఇంకా రొటేషన్ కాలేదు, వస్తే ఇస్తాము అని మీరు అంటుంటారు. అప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని బండబూతులు తిడుతూ ఉంటారు. ఇటు ఇక్కడ నుంచి ఇక్కడ పొందుకోలేక, వాళ్ళకి ఆన్సర్ చేయలేక, అన్నున్నాళ్ళు అన్ని ఇస్తాడని భరోసాతో ఓవర్ యాక్షన్ చేసి తీసుకొచ్చి ఇచ్చి చివరికి ఎలా అయిపోతుంది అంటే గందరగోళం అయిపోతుంది. అవసరమా? అవసరమా? ఎందుకు ఇది చెప్తున్నానంటే, దైవ సేవ చేయాలనుకునేవాడు అప్పులు చేసి విశ్వాసుల్ని పదే పదే ప్రెజర్ చేసి వారిని మధ్యవర్తిత్వంలో పెట్టి వారి ద్వారా మనీ తెప్పించి ఏదో చేయాలని తిప్పలు పడద్దు. నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటే ఆకులు కాదు, ఒట్టి చెట్టు కింద నువ్వు అడవిలో కూర్చొని చెట్టు కింద కూర్చున్నా అక్కడికి పంపిస్తాడు నీకోసం ఆత్మల దేవుడు. నువ్వు పట్టాల్సిన వాడిని సరిగా పట్టాలి, అంతేగాని విశ్వాసుల్ని ఇబ్బంది పెట్టడం చేయకూడదు. పట్టాల్సిన వాడిని పడితే ఏదైనా నీ కోసం చేస్తాడు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తానని మాట్లాడాడు గనుక ఏవేవో పై పైన చేసి నువ్వు ఆకర్షించాల్సిన అవసరం లేదు, అనవసరం అది.
జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తానని మాట్లాడాడు గనుక.
దేవుని పాదాలు పట్టు, ఆయన ఈల కొడతాడు, జనములు పరిగెత్తి వస్తారు, అంతే. అంతేగాని విశ్వాసులు అడ్డం పెట్టి పైసలు తీసుకుంటే ఎంత క్షోభ, ఎంత అవమానం. ఇది సభ్యత కాదు, దేవుని సంబంధాలకు ఇది లక్షణం కాదు కనుక సరి చేసుకోవాలి. ఇక విశ్వాసులకు పాఠం ఏంటంటే, నీ దగ్గర ఉంటే తోడ్పాటు అందించు, నీ దగ్గర ఉంటే ఇవ్వమన్నాడు, లేకపోతే అడుక్కొచ్చి ఇమ్మనలా యేసయ్య. ఎక్కడుంది అడుక్కొచ్చి అన్న ఇయ్యండి అని? నీ దగ్గర లేకపోతే అడుక్కొచ్చైనా ఇయ్యమని ఎక్కడన్నా ఉందా? నేను గతంలో మొక్కిన దానిలో ఉంది అది. కానీ నా యేసు ప్రభు ఎప్పుడు అలా చెప్పలా. ఇంకొకటి ఇందులో మళ్ళీ ఇంకొక విషయం, ఉంచుకొని దేవుని అవసరతను గుర్తెరిగి, దేవుని పరిచర్య అవసరతను గుర్తెరిగి వెచ్చించకుండా దాచుకోవద్దు, అది నీతి కాదు. లోక సంబంధమైన వాటికి ఇతరత్ర వేరే వేరే వాటికన్నిటికీ విచ్చలవిడిగా ఖర్చు పెడతావుగా. 1000 రూపాయలు పెట్టినా అదే చీర సిగ్గు కప్పుకోవడానికి, 10,000 పెట్టినా అదే చీర. కానీ డాబుగా కనపడాలంటే 10,000 ఆ శారీ ఒంటి మీద కనపడితేనే డాబు.
ఆ డాబు కోసం పెట్టేదేదో 1000 రూపాయలు నువ్వు చీర తీసుకొని కట్టుకోగలిగితే 9,000 మిగులుతుంది. 9,000 సువార్త పరిచర్యకో, లేదా దీనుల పోషణకో, లేదా నీ చర్చ్ నువ్వు ఏ చర్చికి వెళ్తావు, ఏ సంఘానికి వెళ్తావు, దానికి అవసరతలు ఏవో ఉంటాయి. దైవజనుడు తర్జన భర్జన పడుతుంటాడు, నా బిడ్డల క్షేమం కోసం నేను అన్ని ఏర్పాట్లు చేయాలని. దానికి ఉపయోగపడుతుంది. కానీ మనసు రాదే కొంతమందికి. 10,000 దానికి పోసి బిల్డప్ కోసం దాన్ని ఉపయోగిస్తారు. కానీ ఏదో ఒక 1000 రూపాయలైనాదే, 10,000 అయినాదే, ఇంత చాలు, ఈ 9 నేను మిగిలిచి దేవుని కొరకు వాడదాం అనుకునేంత నీతిమంతులు బహు కొద్ది మంది ఉంటారు, బహు కొద్ది మంది ఉంటారు. అలాంటి వాళ్ళు లేరని అనట్లేదు, కొద్ది మంది ఉన్నారు. దేవుని కృప వల్ల నాకు తోడైన బిడ్డలు, నాకు దేవుడు ఇచ్చిన బిడ్డలు అందరూ కూడా మంచి హృదయం కలిగిన వాళ్ళే, మంచి హృదయం కలిగిన వాళ్ళే. ఎంత అవకాశం ఉంటే అంతవరకు నా దేవుని కోసం ఏమైపోయినా పర్వాలేదు, ఎంత చేసినా పర్వాలేదు అనే విశాల హృదయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందుకే ఫ్రీగా చేయగలిగాను చాలా పరిచర్య. కాబట్టి లేకుండా ఇవ్వమని లేదు, ఉండి దాచుకోమని లేదు, రెండు చూసుకోండి, బ్యాలెన్స్ చేయండి. మంచిదే కదా, అప్పు చేసి ఇస్తే ఏమి మంచిదే కదా, దేవుడికే కదా అంటే ఇంకొకటి కూడా చెబుతున్నా, అప్పు చేసి ఒకవేళ దైవజనుడు చేతికి నువ్వు మందిరానికి కానీ ఇతరత్రా కానీ ఇచ్చావనుకో, ఆయన మళ్ళీ తీరుస్తాడని ఇవ్వకు. అది కూడా చెప్తున్నా. అది మళ్ళీ ఆయన తీరుస్తాడన్న ఆశతో ఆయన ఇస్తానన్నాడు, మాట తప్పడు కదా అని మాత్రం ఇవ్వద్దు. ఇక అది నువ్వు తీర్చుకునేటట్టయితేనే ఇవ్వు. మళ్ళీ ఇక నువ్వు అడగకూడదు, పాస్టర్ గారు మీకు మనీ అడ్డం ఉండి ఇప్పించాను మరి తిరిగి ఇవ్వలేదేందని క్వశ్చన్ చేయొద్దు. మంచి అని ఎంటర్ అయిన దానిలో నుంచి దయ్యం ఎలా ఎంటర్ అయిద్దో చెప్తున్నా, అది పాఠం.